So Dhurandhar blockbuster hit అయింది. ఆ సినిమా ఎందుకు హిట్ అయిందో మనం ఈ ఫుల్ వీడియోలో మాట్లాడుకుందాం. సో వాయిస్ కోసం మనం ఏ టెక్నాలజీని వాడుకోవాల్సి వచ్చింది, సో చివరి వరకు చూడండి ఈ వీడియో దురంధర్ మూవీ అనాలిసిస్.
బాలీవుడ్ చరిత్రలో అతిపెద్ద కంబ్యాక్ ఫిల్మ్ రణ్‌వీర్ సింగ్ నటించిన దురంధర్ బాక్సాఫీస్ను షేక్ చేసింది. తొలి రోజే 27 కోట్ల రూపాయలు భారీ ఓపెనింగ్ సాధించి 2025లో రెండో అతిపెద్ద ఓపెనింగ్గా నిలిచింది. ఇంత పెద్ద విజయం సాధించడానికి కారణం కేవలం రణ్‌వీర్ సింగ్ స్టార్డమేనా? దీని వెనుక ఉన్న ముఖ్యమైన సీక్రెట్లను విశ్లేషిద్దాం. సీక్రెట్ నంబర్ 1, చారిత్రక అంశాల బలమైన నేపథ్యం. డైరెక్టర్ AdityaDhar Uri article 370 fame కథను కేవలం ఒక కల్పిత కథగా కాకుండా 1999 కాందహార్ హైజాక్, 2002 పార్లమెంట్ అటాక్ వంటి నిజ జీవిత సంఘటనల స్ఫూర్తితో రాసుకున్నారు. ఈ చారిత్రక ఆధారం ప్రేక్షకులను కథకు మరింత కనెక్ట్ చేసింది. కథాబలం, ఎమోషనల్ ఇంటెన్సిటీని పెంచింది. సీక్రెట్ నంబర్ 2, అజిత్ దోవల్ ఇన్స్పిరేషన్. సినిమాలోని Indian intelligence chief Ajay Sanyal, R Madhavan పాత్ర వెనుక భారతదేశపు అత్యంత పవర్ఫుల్ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్లలో ఒకరైన అజిత్ దోవల్ పాత్ర స్ఫూర్తి ఉంది. స్పై మిషన్ను ప్లాన్ చేసే ఇంటెలిజెంట్ చీఫ్గా మాధవన్ పర్ఫార్మెన్స్ కథలోని స్పై థ్రిల్లర్ పార్టుకు అత్యంత విశ్వసనీయతను ఇచ్చింది. సీక్రెట్ నంబర్ 3, hero dual role play. RanveerSingh తన అసలు పేరు జస్కిరత్ను దాచిపెట్టి పాకిస్తాన్లో హంజా అలీ మజారీ అనే మాఫియా డాన్గా ఎదుగుతాడు. ఫస్ట్ హాఫ్లో అండర్డాగ్గా ఉండి సెకండ్ హాఫ్లో యాక్షన్ పార్ట్తో చెలరేగిపోయే ఈ డ్యూయల్ పర్సనాలిటీ ట్రాన్స్ఫర్మేషన్ ప్రేక్షకులకు ఫుల్ కిక్ ఇచ్చింది. రణ్‌వీర్ సింగ్ తన కెరీర్లోనే ఇది బెస్ట్ కంబ్యాక్ అని ఎందుకు చెప్పబడుతోందంటే ఈ పాత్రలో అతను చూపిన వేరియేషన్స్ వల్లే. సీక్రెట్ నంబర్ 4, మాఫియా డాన్ రెహమాన్ డకాయిట్ అక్షయ్ ఖన్నా మరియు ఐఎస్ఐ మేజర్ ఇక్బాల్ అర్జున్ రాంపాల్ల మధ్య ఉన్న వైరం కరాచీ రాజకీయాలను దురంధర్ ఎలా వాడుకున్నాడనేది హైలైట్. అక్షయ్ ఖన్నా తన స్టైల్ విలనిజంతో ఫుల్ మార్కులు కొట్టేశాడు. సీక్రెట్ నంబర్ 5, ఈ సినిమా విజయంలో టెక్నికల్ టీం కృషి ఎంతో ఉంది. యాక్షన్ సీక్వెన్స్లను ఎలివేట్ చేసిన బీభత్సమైన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మరియు కరాచీ వాతావరణాన్ని సహజంగా చూపిన సినిమాటోగ్రఫీ థియేటర్ ఎక్స్పీరియన్స్ను తదుపరి స్థాయికి తీసుకెళ్లాయి. చివరిగా రణ్‌వీర్ సింగ్ తన మొదటి దశ మిషన్ను పూర్తి చేసి తదుపరి లక్ష్యంగా ఐఎస్ఐ మేజర్ ఇక్బాల్ పేరును చూపడం ద్వారా దురంధర్ పార్ట్ 2ను పక్కాగా కన్ఫర్మ్ చేశారు. ఈ సీక్వెల్ మార్చి 19, 2026న విడుదల కానుంది. మొత్తం మీద కేవలం యాక్షన్ మాత్రమే కాదు, బలమైన కథ, తెలివైన దర్శకత్వం మరియు నటీనటుల సమష్టి కృషి వల్లనే ఈ సినిమా బ్లాక్ బస్టర్ అయ్యింది. రణ్‌వీర్ సింగ్కు కంబ్యాక్ ఇచ్చిన ఈ సక్సెస్ ఫార్ములాపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్లో మీ ఆలోచనలను పంచుకోండి.